నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manamtv. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ అంకమ్మరావు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
సో గత 2 రోజుల క్రితం గుంటూరుకి వెళ్ళి నానా బీభత్సం సృష్టించారు జగన్మోహన్ రెడ్డి గారు. అసలు అక్కడ ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నా సరే దాన్ని పట్టించుకోకుండా పోలీసులు వద్దన్నా వారించి అయినా సరే మిర్చి యార్డుకు వచ్చి నానా గందరగోళం సృష్టించారు. సరే వచ్చారు, వచ్చిన వాళ్ళు వచ్చినట్టు ఉండకుండా అక్కడ మిర్చి పట్టుకెళ్ళారంట, మిర్చి బస్తాలు కూడా ధ్వంసం చేశారంట. సుమారు ఒక 2 లక్షల రూపాయల వరకు రైతులు నష్టపోయారంట. వచ్చిన తర్వాత కూడా కొంతమంది రైతుల మీద కూడా చేసుకున్నారంట. అసలు ఏంటి సార్, ఏం జరిగింది ఆ రోజు?
ఇప్పుడు రైతుల సమస్యల గురించి, మిర్చి రైతులకి ధరలు అంటే ఇప్పుడు ఉన్నటువంటి ధర గిట్టుబాటు కావట్లేదని వాళ్ళ సమస్యల గురించి ఏదో నిరసన తెలియాలని చెప్పని ఈయన వెళ్ళాడు. అంటే 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి, 5 సంవత్సరాలు ప్రతిపక్ష నేతగా ఉన్న వ్యక్తి, 5 సంవత్సరాలు లోక్సభ సభ్యుడిగా చేసిన వ్యక్తి, రాజ్యాంగం అన్నా, రాజ్యాంగం పదవిలో ఉన్న వాళ్ళ యొక్క మాట అన్నా, లేకపోతే ఆ నిబంధనలన్నా ఎలా దాన్ని ధిక్కరించి ప్రవర్తిస్తున్నాడో మనం చూస్తూనే ఉన్నాం. కనీసం అవగాహన కూడా లేకుండా, అంటే అతని ఉద్దేశం ఏంటంటే దౌర్జన్యం చేసి వీళ్ళు అధికారంలో ఉండా కూడా చూసారా నా పెత్తనమే సాగుతుంది, నేనేం చేసినా కూడా వీళ్ళు ఏం చేయలేకపోతున్నారనే సందేశం ఇవ్వటానికి ప్రయత్నం చేస్తున్నాడేమో, వాళ్ళ శ్రేణులకు మనోనిబ్బరం నింపాలనేమో అని చెప్పని చాలామంది భావిస్తున్నారు. నాకైతే అలా అనిపించట్లా. మామూలుగా ఇలాంటివి చేస్తే కనీసం వీళ్ళ కోపం వచ్చి లోనేస్తారేమో, 16 నెలలు నన్ను లోనేసినప్పుడు అప్పుడు నేను ప్రశాంతంగా రాజకీయ కార్యకలాపాలు చేసుకోగలిగాను, బయట ఉంటే లేని పని ఇబ్బందులు వస్తూ ఉన్నాయి, కాబట్టి నన్ను లోన తీసుకెళ్తే బాగుంటుందేమో అన్న ఉద్దేశంతో చేస్తున్నాడని అయితే నేనైతే భావిస్తున్నాను. ఇప్పుడు అక్కడ రైతులు, ఈయనతో పాటు వచ్చిన వాళ్ళు ఎంతమంది రైతులు ఉన్నారు? పిల్లలను చూశారు కదా ఎలాంటి వాళ్ళు వచ్చారు, ఎంతమంది రైతులు ఉన్నారు?
అవును.
లేదు ఒక ఎకరాకి ఎన్ని క్వింటాలు దిగుబడి అయితే దానికి దిగుబడి అయిన దానికి ఎంత ధర ఉంటే వాళ్ళ గిట్టుబాటు ధర అవుతుందో చెప్పాడా? దాని గురించి అవగాహన ఏమన్నా ఉందా? 2020 సంవత్సరంలో 7,000 రూపాయలు చాలు మద్దతు ధర అని చెప్పని అతనే కదా జీవో ఇచ్చింది. ఇవన్నీ ప్రజలు మర్చిపోయారని అనుకుంటున్నాడా? అంటే ఏ ఉద్దేశంతో ఆ విధంగా ప్రవర్తిస్తున్నాడు? ఏంటి అతనికి ధైర్యం? ఇది మాత్రం కొంచెం ఆలోచించాల్సిన విషయం.
ఓకే.
ఎందుకంటే రైతుల సమస్య, నువ్వు నీ ప్రభుత్వం ఉండగా రైతుల గురించి ఏం చేసావో ప్రజలందరికీ తెలుసు. ఈరోజు ఒక విధంగా కాకుండా రైతుల సమస్యల గురించి ఏనాడు కూడా పట్టించుకోవాలి. ఆ రోజు ప్రకృతి సహకరించినా సహకరించకపోయినా కూడా ఇప్పుడు వాళ్ళు చేయాల్సిన పనులు వాళ్ళు చేసుకుంటూ వెళ్తారు రైతు అనేవి. ఎందుకంటే వాళ్ళకి అదే ముఖ్యం.
సహకరించినప్పుడు అన్నీ సవ్యంగా ఉండి ధర కూడా బాగా ఉన్నప్పుడు సంతోషంగా ఉంటారు.
హ్మ్.
నష్టాలైనా కూడా కుంగిపోకుండా మళ్ళీ ఈ సంవత్సరం మనకి లాభం రాకపోయిద్దా, మనకు నేల తల్లి మనకు అన్యాయం చేసిద్దా అనే ఉద్దేశంతో నేలను నమ్ముకున్న వాళ్ళు ఆ విధంగానే ముందుకెళ్తూ ఉంటారు.
అవును.
అలాంటి వ్యక్తుల దగ్గరికి నువ్వు వెళ్ళేటప్పుడు ఎంత సౌమ్యంగా వెళ్ళాలా, ఏ విధంగా ఒక 10 మందిని తీసుకొని వెళ్ళి, అసలు నువ్వు వెళ్ళకూడదు ముందు, ఎన్నికల నిబంధనలు ఉన్నాయి కాబట్టి.
హ్మ్.
సరే దాన్ని తొంగలో దొక్కావు, ముందు ఒక 5గురినో 10 మందినో పంపించేసి అసలు సమస్యలు ఎలా ఉన్నాయి, అక్కడ ఏ ధర కొంటున్నారు, వాళ్ళకి ఏ ధర అయితే గిట్టుబాటు అవుతుంది, దాని గురించి మాట్లాడుకోవాలా, కేంద్రానికి ప్రధానమంత్రి గారికి విన్నపాలు పంపించాలి.
హ్మ్.
అవేమీ లేకుండా నేను బల ప్రదర్శన చేస్తాను అని చెప్పని వెళ్ళి బల ప్రదర్శన అయితే చేసావు.
హ్మ్.
దానివల్ల ఒరిగిందేంటి? పాపం ఆ రైతులు 14 బస్తాలు ఎత్తుకెళ్ళారు.
టిక్కీలు ఎత్తకెళ్లారంట. హ్మ్.
మరి అక్కడ ఎంత విధ్వంసం చేశారో చూస్తానే ఉన్నాం. రైతుల మీద దాడి చేశారు. దీనికన్నిటికంటే కూడా ఇంకా గమనించుకోవాల్సింది, ఆ పార్టీ శ్రేణులు గమనించుకోవాల్సింది ఏంటంటే, వాళ్ళ మాజీ లోక్సభ సభ్యుడు ఎవరైతే ఉన్నారో నందిగం సురేష్ అనే వ్యక్తి, అతను వాహనంలో కూడా ఎక్కనీయకుండా
అవును. అవును.
గల్లా పట్టుకుని అవతల నెట్టేయడం కూడా జరిగింది.
సెక్యూరిటీ. లీలా ఆపరేటర్‌ని బండెక్కిచ్చారు.
బండి ఎక్కించారు. మరి ఇవన్నీ గమనించుకోవాలి కదా, నిస్సందేహంగా గమనిస్తారు.
హ్మ్.
ఎందుకంటే అప్పుడు అధికారం వచ్చిద్దన్న భ్రమలో ఈ మాత్రం అన్నా ఓట్లేశారు.
హ్మ్.
అధికారం అంటే ప్రజలు తిరస్కరించారని వాళ్ళకి అర్థం కాల. ఇంకా అధికారంలోకి వస్తాడేమో, 151 స్థానాలు కదా, ఏదన్నా తగ్గినా కూడా ఒక 20-30 తగ్గుతాయేమో, అధికారంలో అతనే ఉంటాడన్న భ్రమలో వాళ్ళు ఉంటారు.
హ్మ్.
కానీ ఈరోజు పరిస్థితి అలా లేదు కదా.
అవును.
కాబట్టి ప్రజలకు అర్థమైపోయింది నీ పరిపాలన తీరేంటో, నువ్వు వచ్చిన తర్వాత గతంలో నువ్వేం చేశావో, ఈ రాష్ట్రానికి ఎంత నష్టం చేశావో వీళ్ళు ఈరోజు చక్కగా అందరికీ వివరించి చెబుతా ఉన్నారు.
హ్మ్.
ఈ పరిస్థితుల్లో ఈ రైతులకు నువ్వేదో మేలు చేసావని చెప్పి లేకబట్టుకుంటా వెళ్తే నిజంగా రైతులందరూ అక్కడ కూర్చున్న ఉండటైతే నీకు సరైన సమాధానమే చెప్పేవాళ్ళు. ఈ హడావుడి చూసి రైతులు పక్కకెళ్ళారు. విధ్వంసకారులు ఏం చేయాలో అదే చేశాడు.
హ్మ్.
ఇంకొక కారణం కూడా ఉంది గోపి ఇక్కడ.
చెప్పండి.
మామూలుగా అక్కడికి భద్రతా వలయంలో ఉంటుంది, మామూలుగా అక్కడ చిన్న ఘర్షణ జరిగిద్ది, ఆ ఘర్షణలో గాయాలు అవుతాయి, అవసరమైతే ఒకళ్ళిద్దరు ఏదన్నా చెయ్యొచ్చు మనం అనే తలంపుతో వచ్చారని అయితే నాకు అనిపిస్తా ఉంది.
హ్మ్. అవునా? దేనికండి?
అవును, అట్లాంటివే కదా అతనికి కావాల్సింది.
హ్మ్.
వీళ్ళేందంటే ప్రభుత్వం అతను వచ్చాడు, వెళ్ళాడు, మాట్లాడుకున్నాడు, హడావుడి చేసే తప్ప అంతకంటే ఏం చేయలేదు కదా.
హ్మ్.
అదే అక్కడ ఒక 10 మందిని పోలీసులను పెట్టి లాఠీ చార్జీ చేశారనుకోండి, దాని మీద గొడవ అయ్యేదేగా.
అవును.
అలాంటి ఏదన్నా చేస్తారేమో, వద్దన్నా కూడా మనం వెళ్తున్నాం కదా, లేదంటే మన గృహ నిర్బంధం ఎందుకు చేయలేదు,
హ్మ్.
ఈ విధమైన ఆలోచనతో వెళ్ళాడని అయితే నాకు అనిపిస్తుంది.
అంటే యాక్చువల్గా ఒకటే అండి, బయట ఏమంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ మీడియాలో కనపడాలని, వాళ్ళ క్యాడర్లో జోష్ నింపాలని కొత్త కొత్త యాక్టివిటీస్ మొత్తం చేస్తున్నారు అంటున్నారు. దానికి ఏమంటారు?
కావచ్చు, ఇప్పుడు నేను కాదని అంటలా. అంటే అసలు అతను పార్టీయే మూసేయాలని నిర్ణయానికి వచ్చాడని చాలామందికి అర్థం కావట్లేదు.
దేనికండి?
పార్టీ నడపాలంటే డబ్బులు కావాలి.
దండిగానే ఉన్నాయంట కదా.
లోన డబ్బులు వెళ్ళిన తర్వాత బయటికి తీయడం అంటే తెలియదు ఆయనకి. ఇంతకుముందు భుజాన్ని వేసుకొని చేసేవాళ్ళు ఈరోజు వాళ్ళు పాపం ఆర్థికంగా ఎంత నష్టపోతున్నారో వాళ్ళకి అర్థమవుతూ ఉంది. మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం లేదు కాబట్టి వాళ్ళు కూడా దూరం అవుతూ ఉన్నారు. మరి అట్లాగనే ఒక ఏపు నుంచి అతని మీద ఉన్న అభియోగాలన్నీ ముందుకు వస్తూ ఉన్నాయి. ఎప్పుడు మళ్ళీ కారాగార వాసం దక్కిద్దో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాడు. అందుకే ఒక్కోళ్ళు ఒక్కోళ్ళు బయటికి వెళ్తున్నా కూడా వాళ్ళని ఆపే ప్రయత్నం చేయట్లేదు. దీని ప్రభావం పార్టీ మీద పడుతుంది. అట్లా ఒక్కోళ్ళు ఒక్కోళ్ళు బయటికి వెళ్ళిన తర్వాత ఏమంటారంటే
పోతే పోనీ అని కొత్త వాళ్ళు వస్తారు అంటున్నారు.
ఎవరు నాయకులు, ఎవరు వస్తారు?
కొత్త నాయకులు సృష్టించుకుంటారంట.
సరే మంచిదేగా, అతను ఆలోచన చేసి అతను ఎమ్మటి నాయకులు వచ్చేసి వాళ్ళు ప్రజల మధ్యకు వచ్చేసి ప్రజా సమస్యల గురించి మాట్లాడి ప్రజల అభిమానం పొంది మళ్ళీ అధికారంలోకి రావాలని అతను భావించట్లేదు. ఆ విధంగా ప్రయత్నాలు చేస్తే వేరే రకంగా ఉండేది.
అంటే యాక్చువల్ ఇంకొకటి సార్, ఆ మిర్చి బస్తాలు ఎత్తకెళ్ళింది లేలా అప్పిరెడ్డి ముఖ్య అనుచరుడు పానుగంటి చైతన్య అంటున్నారు, దానికి ఏమంటారు? రిపీట్.
చెప్తున్నారు. మామూలుగా దానికి సంబంధించినటువంటి సీసీ ఫుటేజీలో కూడా ఉన్నాయంటున్నారు. అవన్నీ వాళ్ళు విచారించేసి బాధ్యులైన వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారు.
ముందుగానే ప్లాన్ వేసారంట మొత్తం, ఇది ఇది next step next step next step, ఇది రైతులను కొట్టాలా, మిర్చి బస్తాలు ఎత్తకెళ్ళాలా, మొత్తం ముందుగా ప్రీ ప్లాన్ చేసుకొని వచ్చారంట. నిజమేనా అది?
రావచ్చు వాళ్ళు, ఎందుకంటే అలాంటి సమర్థులే కదా, కొట్టి పారవేయలేము వాళ్ళ ఆలోచనలు. దాన్ని గమనించుకో.
రైతులను కొట్టారా లేకపోతే ఇదంతా టీడీపీ వాళ్ళు చేస్తున్న రీక్రియేషన్
రైతు ఆ దౌర్జన్యం చేశారు వాళ్ళు. వాళ్ళు అక్కడ సెక్యూరిటీ ఇబ్బంది అని చెప్పని మేము నెట్టామని చెప్పి చెబుతున్నారు. కానీ ఒకళ్ళిద్దరి మీద చేయి చేసుకున్న మాట వాస్తవం.
చేసుకున్నారు?
వాళ్ళ మాజీ లోక్సభ సభ్యుడినే నెట్టి అవతల పడేసిన వాళ్ళకి రైతుల గురించి పట్టించుకుంటారని, రైతుల మీద దెబ్బ వేయలేదని మనం ఎలా భావిస్తాం?
నందిగం సురేష్ అంటే చులకన వాళ్ళకి.
అంతే కదా, కులం అంటేనే చులకన వాళ్ళకి. అది వీళ్ళకి అర్థం కాక ఇంకా ఎగబొట్టుకొని ఆయన ఎమ్మటున్నారు.
గతంలో ఆయనకి చులకన కాకపోతే ఎంపీ పదవి, అదే ఎంపీ పదవి ఎందుకు ఇచ్చారు, టికెట్ ఎందుకు ఇచ్చారు ఆ టైంలో ఆయనకి?
ఆ రోజు అక్కడ ఇంకోటి ఆయన కాదు ఇంకోళ్ళకి ఇవ్వాలి అదే సామాజిక వర్గానికి. అంతేగాని అక్కడ ఓసీలు నిలబడరుగా. ఓసీలు అయితే నిలబడేది కాదు కదా. బాపట్ల అనేది లోక్సభ నియోజకవర్గం, దళితుల కోటం కేటాయించారు. ఎవరో ఒకరికి ఇవ్వాలి కాబట్టి ఆయనకి ఇచ్చాడు, నమ్మకస్తుడు కాబట్టి.
ఓకే.
అంతవరకే.
జనవరి 26 నుంచి నేను ప్రజల్లోకి వెళ్తా, ప్రజల్లోకి వెళ్తా అని చెప్పారు కదా. సో ప్రజల్లోకి వెళ్ళడం కన్నా జైలుకి వెళ్ళడం ఎక్కువైంది ఈ మధ్యకాలంలో. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పరామర్శించిన మొన్నటిదాకా, నందిగం సురేష్ కానీ, ఇప్పుడు వల్లభనేని వంశీ కానీ. సో ఇట్లా జైలుకి వెళ్ళడం సరిపోయింది తప్ప ప్రజల్లోకి వచ్చింది నిన్నే. వచ్చినా సరే నానా బేభత్సం సృష్టించారు, రావద్దన్నా సరే వచ్చారు. సో చూస్తారు?
ఇప్పుడు అక్కడ నువ్వు గమనించు, ఆరుగాలం పండించిన రైతులు తనకు వచ్చిన తొలి క్రాప్ ఇది.
అవును.
దీని తర్వాత ఎంత వస్తుందనే తర్వాత విషయం. ఇది అమ్ముకుంటే వాళ్ళకి రేపు పొద్దున అక్కడ ఖర్చులకు ఉపయోగపడుతుంది, పెట్టుబడికి.
పెట్టుబడికి.
ఎందుకంటే మళ్ళీ తడి అంటే నీళ్లు పెట్టుకోవాలా, ఎరువులు చల్లాలి, క్రిమిసంహారక మందులు కొన్ని వేయాల్సి వస్తుంది. ఆ తర్వాత కోత కూలి ఉంటుంది. ఇవన్నీ పంట చేతికి వచ్చిన తర్వాత ప్రకృతి సహకరించాలి, దాన్ని ఎండబెట్టుకోవాలి. బాగా ఎండిన దాకా అట్టి పెట్టుకొని తర్వాత బస్తాల్లో నింపుకొని అదృష్టం బాగుండి మంచి ధర పలికితే వ్యాపారస్తులు ఇక్కడికి వచ్చి కొంటారు,
అవును.
గిరాకీ కనుక ఉంటే. లేకపోతే ఇట్లానే రైతులు తీసుకెళ్ళి యార్డ్లో పెట్టుకొని అమ్ముకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అక్కడ పెట్టిన తర్వాత ఒక 1000 తక్కువ ఎక్కువ వాళ్ళ అదృష్టం బాగుండి ఆ రోజు బాగుంటే అమ్ముతారు. ఇంత హడావుడి జరిగి చెప్పాడు కదా ఈయన, నిన్న 10,000 నుంచి 14,000 జరిగింది మార్కెట్ అక్కడ.
మరి అంతా అబద్ధం అంటారా మొన్న జరిగింది?
అదే కదా వాళ్ళు అలా ప్రచారం చేస్తున్నారు. అసలు ఒక ఎకరాకి ఎన్ని క్వింటాలు రావాలి, ఎన్ని క్వింటాకి ఏ ధర రావాలి, ఏ ధర ఉంటే రైతులకు గిట్టుబాటు అయిద్దనే అవగాహన వీళ్ళు ఉంటే దాని గురించి మాట్లాడవచ్చు. ఆ అవగాహన అయితే ఎవరికి లేదు కదా వీళ్ళకి.
అవును.
వచ్చారు, హడావిడి చేశారు, కాసేపు గందరగోళం చేశారు, వాళ్ళ సైన్యం వచ్చారు, కొంత విధ్వంసం సృష్టించారు, వెళ్ళాడు, అయిపోయింది.
ఓకే.
నిన్న పాలకొండ వెళ్ళాడు, రేపొద్దున ఇంకో కొండకి వెళ్తాడు, లేకపోతే ఇంకో మట్టికి వెళ్తాడు.
ఓకే.
అదే కదా ఆయన చేసేది. అంత తప్ప వేరే కార్యక్రమాలు అయితే లేవు కదా.
అవును. ఓకే.
రేపొద్దున 24వ తారీఖు నుంచి మామూలుగా శాసన మండలిలో ఆర్థిక మంత్రి గారు ఆయనకు సంబంధించినటువంటి పద్దులు, అప్పులు వీటి గురించి చెప్పడానికి వివరంగా వస్తున్నాడు.
బడ్జెట్ చెప్పండి.
మరి దాని గురించి మాట్లాడే అవకాశం ఎంత గొప్పది.
అవును.
ప్రజల గురించి ఇది ఫలానాసారి కేటాయించారు, ఈ రైతులు కేటాయించలేదు, లేకపోతే ఈ రహదారులు కేటాయించలేదు, లేకపోతే ఈ ఇళ్ల కోసం కేటాయించలేదు, నీటిపారుదల రంగాల కోసం కేటాయించలేదు, ఇవన్నీ మాట్లాడే అవకాశం అయితే ఉంటుంది కదా. ఏమీ నాకు పట్టదు, నాకు పదవి ఒక్కటే ముఖ్యం, ప్రజలతో నాకు సంబంధం లేదని మాట్లాడేవాడు ఇంతకంటే గొప్పగా చేస్తాడని కానీ, ఇంతకంటే అతను ప్రజల గురించి ఆలోచిస్తాడని కానీ ఆలోచించుకోవాల్సిన అవసరం అయితే లేదు.
Okay sir, thank you అండి.
Thank you.